హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అసలు మనం ఎలాంటి చోట పని చేయకూడదు అంటే మనం పనిచేసే వాతావరణము ఎలా ఉంటే మనం పని చేయకూడదు, ఎలాంటి చోట అసలు మనం పని చేయకూడదు అన్న విషయం గురించి తెలుసుకుందామండి. ముందుగా మీరు పనిచేసే చోట ఈ 5 రకాల పరిస్థితులు ఉన్నాయేమో గమనించండి. అంటే ముందు మీరు పనిచేసే చోట నేను చెప్పబోయే ఈ 5 రకాల పరిస్థితులు ఉన్నాయేమో అని గమనించండి. నాయకత్వంలో భయము, ఎదుగుదలకు అవకాశాలు లేమి అంటే తక్కువ, అంటే ఎదగడానికి అవకాశాలు తక్కువ, మీపై విశ్వాసం లేకపోవడము, అంటే మీ టీం లీడరే అవ్వచ్చు, మీ ఎంప్లాయరే అవ్వచ్చు, ఎవరైనా మీ ఆఫీసులో పనిచేసే వాళ్ళకి మీపై విశ్వాసం లేకపోవడము, ఎక్కువగా పని చేయడాన్నే గౌరవంగా భావించాల్సి రావడం, అంటే మీరు ఆఫీసులోనే ఎప్పుడు పనిచేస్తూ ఉంటేనే మీకు గౌరవం దక్కడం, అలా నిత్యం పనిచేస్తూనే ఆఫీసులో ఉంటేనే అప్పుడే మీకు గౌరవం దక్కుతుంది అని అంటే అటువంటి పరిస్థితి ఉంటే మీరు పనిచేసే ఆఫీసులో లేదా మీరు పనిచేసే ఏ ప్లేస్లో అయినా మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ. ఇంకోటి ముఖ్యమైనది ఏంటి అంటే నాయకత్వ హోదాలో ఉన్నవాళ్ళు అస్తమానం మిమ్మల్ని విమర్శించడానికే చూస్తున్నారు అంటే చూడడం అంటే పరిమితం అవుతూ, అంటే మిమ్మల్ని విమర్శించడానికే పరిమితం అవుతూ నిజమైన ఫీడ్బ్యాక్ ఇవ్వకపోవడము, అంటే నిజమైన ఫీడ్బ్యాక్ అన్నది ఇవ్వకపోవడము, ఇలాంటి వాతావరణము ఉంటే అక్కడ పనిచేయడం మానేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 రకాల పరిస్థితులు మీరు పనిచేసే చోట కానీ ఉంటే అక్కడ పనిచేయడము మానేయండి. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.